నమస్తే అండి. ఈరోజు రెసిపీ అటుకుల మిక్చర్. మొదట కొన్ని తినాలని మొదలు పెడతామండి, కానీ తింటుంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే ఈ అటుకుల మిక్చర్ ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తానండి. ముందుగా ఒక కడాయిలో ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక స్ట్రెయినర్ ఇలా ఉంచుకొని దానిలోకి ఇలా పల్లీలు వేసి వేయించాలండి. ఇవి బాగా వేగినాయి అనడానికి కాస్త గమనిస్తే కొంచెం క్రాక్స్ వచ్చినట్లుంటాయండి. దీన్ని బట్టి ఇవి బాగా వేగినాయని అర్థము. వీటిని పక్కన తీసేసి అదే స్ట్రైనర్లో కొన్ని పప్పులను కూడా ఇలా వేయించుకుందామండి. ఇవి కూడా కాసేపటికే వేగిపోతాయండి. ఇలా వేయించేసి వీటిని కూడా పక్కన తీసేద్దాము. తర్వాత ఇలా కొన్ని జీడిపప్పుల్ని రెండుగా బద్దలు చేసి వీటిని కూడా ఇలా వేయించేద్దాం. ఇలా వేయించిన జీడిపప్పును కూడా పక్కన తీసేద్దామండి. చూడండి ఎంత బాగా వేగాయో. కరివేపాకును వేయించుకుందామండి. దీన్ని కూడా పక్కన తీసేద్దాము. కొన్ని వెల్లుల్లిని కాస్త అలాగా చితక్కొట్టినట్టు చేసి వీటిని కూడా ఇలా వేయించుకోవాలండి. వెల్లుల్లిని ఇలా ఆయిల్లో వేయించి దీన్ని మిక్చర్లో కలుపుకుంటే భలే రుచిగా ఉంటుందండి. అదే ఆయిల్లో అటుకుల్ని ఇలా కొన్ని కొన్నిగా వేయించుకుందామండి. కొన్ని వేయగానే ఇలా స్ట్రైనర్ నిండు వచ్చేస్తాయి చూడండి. కొన్ని సెకండ్స్లోనే అటుకులు వేగిపోతాయండి. ఇలా కొన్ని కొన్నిగా అటుకులన్నింటినీ వేయించుకోవాలండి. బాగా వేగినాయి అనడానికి ఇలా కలిపితే గలగల సౌండ్ రావాలండి. అప్పుడు అటుకులన్నీ మంచిగా వేగినాయి అని అర్థం. వేయించిన అటుకులన్నీ కలపడానికి ఇలా వెడల్పుగా ఉన్న ఒక బౌల్ తీసుకొని అందులోకి వేయించిన పల్లీలు, పప్పులు, జీడిపప్పులు ఇలా వేయించినవన్నీ ఒక్కొక్కటిగా వేసుకుందామండి. వెల్లుల్లి, కరివేపాకు అన్నిటినీ ఇలా వేసిన తర్వాత స్టవ్ మీద ఒక చిన్న కడాయి ఉంచుకొని అటుకులు వేయించిన ఆయిల్లో నుంచి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసి దీనిలోకి కొంచెం పసుపు, కారము, ఆ తర్వాత దీనిలోకి సాల్ట్ కూడా వేసి వేయించాలండి. ఇలా వేయించడం వలన మిక్స్చర్ కలిపేటప్పుడు పచ్చివాసన రాకుండా ఉంటుందండి. అంతేకాకుండా ఇలా వేయించి మిక్చర్లో కలపడం వలన మిక్చర్ మరింత రుచిగా ఉంటుందండి. ఇలా వేయించిన ఈ మిశ్రమాన్ని మన అటుకుల్లో కలిపేసుకుందామండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేయించుకొని ఇలా అంతా మిక్చర్నంతా కలుపుకోవాలండి. ఈ మిక్చర్ని ఇలా తయారు చేసి పెట్టుకుంటే స్నాక్స్ లాగా ఉపయోగపడతాయండి. కేవలం 5 నిమిషాల్లోనే రుచికరమైన అటుకుల మిక్చర్ ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మరి Mashi's ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.